బాయ్ ఫ్రెండ్‌గా యాక్సెప్ట్ చేశారు కదా!
ఓకే.
ఒక కియా కార్ ఇచ్చారు. ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను.
<laughs> నేను కూడా అదే అనుకుంటానండి. ఎందుకంటే అంటే ఇప్పుడు ఇంత 10 మంది
ఇంత స్ట్రగుల్ అయ్యారు కదా!
మారినా నష్టం నా వరకే వస్తది. బట్ ఇప్పుడు I have a baby.
అవును. అవును.
So ఇప్పుడు నన్ను ఎవరైనా మళ్ళా లవ్ చేయొచ్చు, మళ్ళీ అదంతా జరగచ్చు. కానీ బేబీకి తండ్రి ప్రేమ అనేది వేరే వాళ్ళ దగ్గర రాదు.
తెలియదు.
అది నేను ఎక్కువ నమ్ముతాను.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మా పేరెంట్స్ కూడా ఇద్దరు అంటే మా మమ్మీ వాళ్ళ చెల్లెలి కొడుకు కూతురు ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పేరెంట్స్ లేరు. మా పిన్ని బాబాయ్ చనిపోయారు.
ఓకే.
వాళ్ళు అనాథ కదా. కానీ రియల్గా నేను అనాథ. ఎందుకంటే మమ్మీ డాడీ తమ్ముడు వాళ్ళకే ఎక్కువ బాగా చూసుకుంటారు, నన్ను అసలు చూసుకోరు.
హ్మ్. హ్మ్.
ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమంటారంటే వాడు తండ్రి లేని తల్లిదండ్రులు లేని బిడ్డ, ఓకే చూసుకో పర్లేదు, కానీ నన్ను అసలుకే చూసుకోరు, వాళ్ళకే చూసుకుంటారు అనమాట.
చూసుకుంటారు. హ్మ్. హ్మ్.
సో రియల్ అనాథ నేను అనమాట నా లైఫ్లో. నేను ఎప్పటికీ చెప్తాను, నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే ఇట్లా పేరెంట్స్ నాకు వద్దే వద్దు. ఎందుకంటే ప్రతి
ఇలాంటి ప్రొఫెషన్ ఓకేనా? పేరెంట్స్ వద్దు గాని ప్రొఫెషన్ ఓకేనా?
ఇట్లా ప్రొఫెషన్ అంటే God gave me, that's it. అంటే ఒకవేళ ఓకే
గాడ్ గివెన్ ప్రొఫెషన్ ఇది.
నేను రిజెక్ట్ చేయొచ్చు. నేను రిజెక్ట్ చేసి ఉంటే ఏంటంటే తిరిగి విజయవాడ వెళ్ళిపోవాలి, ఇక పెళ్లి చేస్తారు కదా అమ్మాయి అంటే, ఈ హస్బెండ్ వస్తారు, మంచోడో చెడ్డోడో తెలీదు.
ఓకే. హ్మ్. అవును.
అంటే లైఫ్లో చాలా మంది అమ్మాయిలు అనుకున్న గోల్ రీచ్ అవ్వకుండా హస్బెండ్ పిల్లలు ఇదే ఇక జీవితం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా నేను యాక్ట్రెస్ అవ్వాలనుకున్నా, నేను ఏదైనా చేయాలనుకున్నా. సో ఇక్కడ ఉండాలంటే ఫిలిం ఇండస్ట్రీలో అంటే చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. సో చాలా చాలా చాలా
యాక్ట్రెస్ అవుతారంటారా ఎప్పటికైనా?
ఆల్రెడీ అయ్యాను, కానీ ఇంకా
ఆ యాక్ట్రెస్ కాదు. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్.
అవకాశం వస్తే అండి, అవకాశం వస్తే చేస్తాం.
నాకు తెలిసి మలయాళం యాక్టర్స్ అయ్యారు మీరు.
ఏమో తెలీదు.
మలయాళంలో యాక్ట్రెస్ అయ్యారు.
ఓకే, ఏదైనా అవకాశం వస్తే చేస్తా.
ఆ! అవకాశం వస్తే. కానీ మీ అంతా మీరైతే కల్పించుకోరు ఎవరిది.
అంటే నేను వెళ్ళి అడగాలనా అవకాశాలు?
హ్మ్. హ్మ్.
నాకు అంటే అది ఇప్పటికీ అందరికీ అడుగుతున్నాను. అంటే లైక్ డైరెక్టరీ బుక్ తీసుకుని వాళ్ళందరికీ కాంటాక్ట్స్కి అలా ఇయర్లో ఒక 3 డైరెక్టరీ బుక్స్ వస్తే 3 తీసుకుంటా.
హ్మ్. హ్మ్.
మూడిట్లో సేమ్ ఉంటే కూడా మళ్ళా అది ఎంత 6 months పడుతుంది ఒక బుక్ కూర్చుని అదే పని మీద.
ఎందుకు ఇయ్యట్లేదంటారు మీకు అవకాశం?
ఏమో వాళ్ళకి తెలియాలి ఎందుకు ఇవ్వట్లేదు అంటే తెలియదు.
అంటే మీ అంచనా ప్రకారం.
ఇప్పుడు స్టార్టింగ్లో కూడా నాకు ఎవరు ఇవ్వలేదు, అసలు నేను ఏంటో తెలియనప్పుడు ఇవ్వలేదు ఎవరు అవకాశాలు.
హ్మ్. హ్మ్.
ఓకే మీరు అన్నట్టుగా ఓకే నాకున్న పేరు వల్ల నేను చేసిన షూటింగ్స్ వల్ల అనుకోవడానికి కూడా లేదు. నేను వచ్చిన స్టార్టింగ్లో కూడా ఎవరు ఇవ్వలేదు. కనీసం నేను చేసే దాని వల్ల అట్లీస్ట్ నేను నిలబడగలిగాను కదా. Everybody know who I am, at least అదంతా వచ్చింది.
అంటే ఈ పేరుతోటి మీరు గర్వంగానే ఉన్నారా?
నేను చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, చాలా అంటే చాలా.
అవునా? ఏ రకంగా?
నేను అవుదాం అనుకున్నా, నేను అయ్యాను అంతే.
ఏంది మీరు డిసైడ్ అయ్యారు ఇది అవుదామని?
ఇంకా నాకు ఏంటంటే ఏదైనా అబ్రాడ్కి వెళ్ళి మంచిగా ఒక XXX movies చేయాలని నాకు చాలా interest.
Porn movies.
Porn movies ఇక్కడ ఇల్లీగల్ కదా, ఇక్కడ లీగల్ కాదు కదా, అక్కడ లీగల్ కదా.
అదేదో ఇక్కడ చేయొచ్చు కదా! ఇల్లీగల్. అంటే అక్కడికెళ్ళి చేస్తారు. మీకు చాలా ఇష్టం అయితే.
చాలా ఇష్టం నాకు చేయాలని.
పాన్స్ అనేది.
అట్లానే స్టార్ అవి డబ్బులు సంపాదించి, మీరు అన్నారు కదా ఇందాక మీరే మూవీ తీయొచ్చు కదా అంటే, నా దగ్గర బడ్జెట్ లేదు, సో కొన్ని డబ్బులు వెనకేసుకోవాలి.
హ్మ్. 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 అప్పుడు హాలీవుడ్ అంటే మీరు హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలే తీస్తారు.
అట్లా. తీసుకో. అదే కదా డబ్బు. అప్పుడు అందరు కాలు పట్టుకుని అందరికి బతిలాడి జీవితం అయిపోతుంది, టైం అయిపోతుంది.
ఓకే, కరెక్ట్ పాయింట్కి వచ్చారు. డబ్బులు వచ్చాయి మీ దగ్గర, మీరు ప్రొడ్యూసర్ అయిపోయారు, డైరెక్టర్ కూడా మీరే.
ఎందుకు అట్లా? ఓకే. ఓకే. ఓ ఇప్పుడు హీరోనా?
ఇప్పుడు హీరో చెప్పండి మళ్ళా. అప్పుడు మహేష్ బాబు ఉండడు, మహేష్ బాబు రిటైర్మెంట్, అప్పుడు హీరో.
ఓకే.
అప్పుడు ఉండేది.
నిజంగా టాలెంట్ ఉంది, అవకాశం కోసం ఏ అబ్బాయి అయితే వెయిట్ చేస్తుంటాడో ఆ అబ్బాయికి ఇస్తాం అంతే.
అంతేగాని విజయ్ దేవరకొండ, నాని ఇలాంటి అప్కమింగ్ వాళ్ళు, అప్కమింగ్ కూడా కాదు, స్ట్రగుల్ అయ్యి వచ్చిన వాళ్ళకైతే అవకాశం ఇవ్వరు.
నాకు అలా క్రష్ లేదు అండి, ఎవరు అబ్బాయిల మీద కానీ, ఎవరు హీరో హీరోయిన్స్ మీద, ఎవరి మీద క్రష్ లేదు.
అంటే మీకు అబ్బాయిల మీద క్రష్ లేదా?
క్రష్ అంటే నాకు ఎట్లాంటి అబ్బాయిలు నచ్చుతారంటే కొద్దిగా హైట్, పర్సనాలిటీ, ఫిజిక్ అట్లుంటే నాకు నచ్చుతుంది.
Vijay Deverakonda height, personality, six pack.
Vijay Devarakonda అంటే లైక్ మా తమ్ముడు ఉన్నాడు, తను కూడా మూవీస్కి ట్రై చేశాడు. అప్పుడు నాని గారు మూవీ, నాని గారు విజయ్ దేవరకొండ ఇద్దరిది కలిపి ఒక మూవీ వచ్చింది. అప్పుడు మా తమ్ముడికి ఒక రోల్ వచ్చింది. అప్పుడు నేను వెళ్ళాను, ఆ అబ్బాయి ఇలా పక్క పక్కన నడుచుకుంటూ వెళ్తుండే. ఆయన కూడా ఏమో ఎప్పుడు మాట్లాడలేదు.
Vijay Deverakonda ఇప్పుడు అడగకపోయారు ఒకసారి ఛాన్స్
అంటే నాకు ఆ అబ్బాయి అంటే క్రష్ లేదు. Because చెప్పే కదా మా హస్బెండ్ అంతకన్నా హ్యాండ్సమ్ అనిపిస్తారు అట్లా అని.
విజయ్ దేవరకొండ కంటే.
కానీ నాకు మా హస్బెండ్ నచ్చడు. Because అబ్బాయి అందంగా ఉంటాడు కానీ స్మోక్ చేయడం వల్ల స్మోక్ స్మెల్, డ్రింక్ చేయడం వల్ల డ్రింక్ స్మెల్. నేను అప్పుడు అనుకున్న అబ్బాయిలు చూడడానికి బాగుంటే కాదు, కొన్ని మెయింటెనెన్స్ చేయాలి, అమ్మాయికి నచ్చదు కాబట్టి అని.
నాకు ఏ అలవాటు లేదండి, నాకు ఏ అలవాటు లేదు.
మీరు ఎవరో పర్సన్, నాకు నా లైఫ్లో లేని పర్సన్ మీరు.
10th అండి.
10th మీరు హైట్ ఎంత ఉన్నారు?
ఓకే, హైట్ కావాలా?
లేదు, నా బాయ్ ఫ్రెండ్ లో చాలా మంది కొద్దిగా హైట్ తక్కువ వాళ్ళు కూడా ఉన్నారు.
మళ్ళీ ఇంకేందండి,
అట్లే కాదులేండి, సెట్ కాదు.
సెట్ అవ్వదా? ఒక్కసారి సెట్ చేయండి, ఒక 3 months.
అయ్యో అయ్యో 3 months అబ్బో, లైఫ్ లాంగ్ ఉండే బాయ్ ఫ్రెండ్ కావాలండి.
అలా ఎవరు దొరకరండి.
3 months అంటే ఆ తర్వాత వదిలేస్తే నేను ఉండలేను కదా. అట్లా వదిలేసే బాయ్ ఫ్రెండ్ వద్దు. అసలు వదిలేస్తాడంటే నేను బాయ్ ఫ్రెండే చేసుకోను ఎవరికి.
హస్బెండ్ చేసుకున్నారు.
హస్బెండ్ చేసుకున్నా ఇప్పటికీ అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు విడిపోద్దో తెలియనట్టుంది కథ.
అలాగే ఈ ఒక్కసారి నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు కదా.
వద్దండి, నేను ఒక్కదాన్నే బతుకుతా. టైం గివ్స్, ఎవరు రావాలో ఏంటో that's it అంతే.
ఇందాక గిఫ్ట్స్ దగ్గర మనం ఆగిపోయాము. కాస్ట్లీ గిఫ్ట్ కార్ అని చెప్పారు. దానికంటే కాస్ట్లీ గిఫ్ట్ నాకు ఒకటి తెలుసు, చెప్పమంటారా?
కాస్ట్లీ గిఫ్ట్ అంటే నేనే, నా మనసు అండి, నేనే ఇచ్చిన.
ఇంకా
అవునా? కాస్ట్లీ గిఫ్ట్స్ అన్నీ కాస్ట్లీవి ఇచ్చా, చాలా ఇచ్చా కదా, గుర్తులేదు. ఒకటి వీడియో, ఓ ఆయమ్మో నిజంగా చాలా అండి బాబు.
వీడియో వీడియో
వీడియో
మీరు అసలు మర్చిపోతే ఎట్లా అండి?
అబ్బాయి వీడియో చేసిస్తేనే మాట్లాడతా.
ఏం వీడియో?
వేరే వాళ్ళతోటి ఉండి సెక్సువల్గా, వేరే వాళ్ళతోటి సెక్సువల్గా ఉండి అది వీడియో తీసి.
ఎవరు ఆ boy friend? 7th, 8th, 5th, 4th జున్ను అంటే 5th 6th అనుకుంటా.
జున్ను. అతని నిక్ నేమ్ జున్ను. అతని
9th boy friend.
Original పేరు వచ్చేసి ఏదో ఉంది <laughs> గుర్తులేదు, అదే అనమాట.
సరే, జున్నే పెట్టుకుందాం మనం.
జున్ను.
జున్ను. అతను ఎలా పరిచయం?
అతను పబ్లో పరిచయం, పబ్లో అనమాట.
హ్మ్.
సో ఊరికూరికే మాట్లాడుతూ ఉండేవాడు. నేను అప్పటికే నేను బ్రేకప్ అయ్యి ఉంది, చాలా ఇది ఉన్నా. పక్కన ఉంటారు కదా అమ్మాయిలు ఎవరైనా ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పడం మాట్లాడు, నాకు వద్దమ్మా తల్లి, నాకు ఎవ్వరొద్దు, నేను ఇట్లనే ఉంటా, నాకు ఎవడో వస్తాడు మాట్లాడతాడు అంటే లేదు లేదు లేదంటే వద్దనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరోజు అమ్మాయి వాళ్ళ వాళ్ళ ఇంటికి పిలిచింది నన్ను. నాకు ఎవరైనా కుకింగ్ చేస్తే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు ఫుడ్ అంటే ఫుడ్ ఎవరైనా చేస్తే నాకు చాలా ఇష్టం. నాకు వండుకోవడానికి అంత టేస్ట్ ఉండదు, బయట ఎక్కడైనా తెచ్చుకున్నా టేస్ట్ ఉండదు అట్లా అనమాట.
తినడం ఇష్టం. హ్మ్.
ఈవెన్ చిన్నప్పటి నుంచి మా మమ్మీ కూడా ఎప్పుడు టేస్ట్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
అయితే వండానని చెప్తే సరే అని వెళ్ళా, చూస్తే ఇతను ఉన్నాడు. ఇతను ఇంకొక అబ్బాయి డీజే ప్లే చేస్తాడు,
సారీ ఫర్ ఇంటరప్షన్ అండి. I am very good cook అండి.
కుక్ బాగా చేస్తారు. మా హస్బెండ్ కూడా చాలా బాగా చేస్తారు, కానీ బోర్ అయిపోయింది. మా హస్బెండ్ కుకింగ్ చేసే తిని బోర్ అయిపోయింది.
ఆ! న్యూ అండి.
అక్కడ ఉన్నాడు ఆ అబ్బాయి.
సరే, ఇంటర్వ్యూ లాస్ట్ వరకైనా I love you చెప్పించుకుంటాను.
ఇప్పుడే చెప్తానండి, love you too, not a problem.
Thank you అండి. కార్ కీస్ ఇస్తారా?
Car keys లేదు, మా హస్బెండ్ దగ్గర ఉంది. కాదండి, అంటే ఒక అమ్మాయిని లవ్ అమ్మాయి బట్టి మంచితనం బట్టి చేయాలి, కానీ వెనుకున్న కార్ గురించి దాని గురించి చేస్తారు ఎవరైనా.
ఇది అప్పుడు ఉండాలండి మీకు.
అప్పుడు లేదండి, అంటే వచ్చినప్పుడు వాళ్ళు ఇలా చెప్పరు కదా నాకు దీనికోసం అని, నువ్వే కావాలి ఏమొద్దంట.
హ్మ్.
ఇంకొక అబ్బాయి అయితే మరీ టూ మచ్, అంటే వేరే నా బాయ్ ఫ్రెండ్ అంటే నాతోనే ఉండాలి, వేరే అమ్మాయిలకి ఇచ్చేయకూడదు అని తెలిసినప్పుడు ఒక అబ్బాయి అనమాట, ఆడి పేరు కూడా గుర్తులేదు నాకు.
అంటే
ఏం చేశాడంటే ఇల్లు ఎత్తుకుతున్నాను నేను రెంట్ హౌస్ కోసం, నేను వస్తా అని చెప్పేసి బైక్ వేసుకుని వాటర్ బాటిల్ ఒకటి కొనుక్కుని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వెనక కూర్చుని ఎత్తుకుని వేరే ఒక అమ్మాయి వచ్చింది, ఇట్లాగా ఉన్నాడు కిందకేసి. మా ఫ్రెండ్ అంటే ఆహా అనేసి ఇలా ఉన్నాడు. ఏం వెళ్ళిపోయింది ఆ అమ్మాయి, ఏంటి హాయ్ చెప్పండి, లేదులే నేను వేరే అమ్మాయిలతో అనేసి అన్నాడు. ఏంటి ఈడు ఇట్లా అనుకున్నా, అయిపోయింది. ఇంకా తర్వాత కట్ చేస్తే కొన్ని రోజులకి ఆల్రెడీ 2 months 3 months అయిపోయింది. తర్వాత తను పడుకుని ఉన్నాడు, నేను పక్కన ఉన్నాను, ఫోన్ రింగ్ అవుతుంది.
హ్మ్.
ఎవరు అంటే